బీరు ప్రియులకు తెలంగాణ సర్కార్ చేదు వార్త తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా బీరు ధరలు పెంచుతున్నట్లు సోమవారం ఫిబ్రవరి 10 రోజున ప్రకటించింది. పెంచిన ధరలు మంగళవారం ఫిబ్రవరి 11 నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడించింది. ఒక్కో బీరుపై 15% ధరలు పెంచుతున్నట్లు స్పష్టం చేసింది. ఈ వార్తతో బీర్ లవర్స్కు కిక్కు దిగిపోయింది. సరిగ్గా వేసవికి ముందు పెళ్లిళ్ల సీజన్, పైగా ఐపీఎల్ రానున్న వేళ బీర్ల ధరలు పెరగడంతో బీరు ప్రియులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక తాజాగా తెలంగాణలో బీర్ల ధరలు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఖజానాకు భారీగా ఆదాయం రానున్నట్లు సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. బీర్లపై 15% ధరలు పెంచడంతో నెలకు 300 కోట్లకు పైగా అదనపు ఆదాయం సమకూరే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ ఎక్సైజ్ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. బీర్ల ధరలు పెరిగిన తర్వాత కొత్త ధరల వివరాలు: కేఎఫ్ లైట్ బీర్ గతంలో 150 ఉండగా తాజా పెంపుతో అది 172.5కి పెరిగింది. కేఎఫ్ స్ట్రాంగ్ బీర్ గతంలో 160 ఉండగా ఇప్పుడు 184కి పెరిగింది. కేఎఫ్ అల్ట్రామాక్స్ బీరు ఇప్పటి వరకు 220 ఉండగా ప్రస్తుతం 253కి పెరిగింది. బడ్వైజర్ లైట్ బీరు 210 ఉండగా 241.5కి పెరిగింది. బడ్వైజర్ మ్యాగ్నమ్ బీరు 220 నుంచి 253కి పెరిగింది. టూబర్గ్ స్ట్రాంగ్ బీరు 240 నుంచి 276కి పెరిగింది. రాష్ట్రంలో మద్యం ధరలను పెంచాలని గత కొంతకాలంగా లిక్కర్ కంపెనీలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. తెలంగాణలోని మద్యం మార్కెట్లో దాదాపు 60% వాటా కలిగి ఉన్న మల్టీనేషనల్ బీర్ల కంపెనీ తమకు ప్రస్తుతం చెల్లిస్తున్న బేసిక్ ధర మీద కనీసం 30.1% పెంచాలని ప్రభుత్వాన్ని కోరింది. మరోవైపు బీర్ల ధరల పెంపుపై రిటైర్డ్ జడ్జ్ జైస్వాల్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ కూడా 15% నుంచి 19% పెంచాలని నివేదిక ఇచ్చింది. దీంతో బీర్ బేసిక్ ధరలు 15% పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ఇక ఈ పెంపుతో ప్రతి నెల 300 కోట్ల వరకు ప్రభుత్వానికి అదనంగా ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు.